Nellore జిల్లా మెట్ట ప్రాంతమైన ఉదయగిరి మండలంలో మినుము రైతు కంట కన్నీరు కారుస్తోంది. తీవ్ర వర్షాభావ పరిస్థితుల్లో ఆరుతడి పంటలైన మినుమును రైతులు ఇక్కడ విరివిగా సాగు చేశారు. వర్షాలు లేక వేసిన మినుము పంట ఎండ దశకు చేరుకుంది. పంట కోత దశలో నీరు లేక తెగుళ్లు సోకి ఎన్ని పురుగు మందులు వాడినా ఫలితం లేక రైతులు దిగాలు పడ్డారు. చేతికొచ్చిన అరాకొర పంట నూర్పిడి చేసినప్పటికీ ఆశించిన మేర దిగుబడి లేక చేసిన అప్పులు తీరుతాయో లేదోనని రైతులు ఆందోళన చెందుతున్నారు. వచ్చిన కొద్దీ పంటను అమ్ముకోవాలంటే గిట్టుబాటు ధర లేక రైతులు గగ్గోలు పెడుతున్నారు.
సర్వరాబాద్ సౌర వైదేవి. నేను 2 ఎకరాలు మినుము వేసిన నాయన. 3 సంచులు ఇత్తనాలు, ఒక్కో సంచి 700. మళ్ళా 4 సార్లు 3 సార్లు టాటర్ దుక్కు తోలిచ్చినాము. మరి దాని సాలుకు వచ్చి 1000 రూపాయలు, 1400 ఎకరాకు వచ్చి. మరి ట్యాంకీతో మందు కొట్టొచ్చినందుకు 40 రూపాయలు అయిపోయాయి. ఎట్లేదన్నా 3 మాటలు 4 మాటలు కొట్టే ఒక టిప్పుకు 6 టిప్పు 6 ట్యాంకీలు 7 ట్యాంకీలు అట్ట పడుతుంది ముందే.
మేము 3600 ఇచ్చినామండి.
మందు ట్యాంకీ మళ్ళీ మందు కొన్నందుకు టిప్పుకి 1000 రూపాయలు మందు అవుతుంది.
కొట్టిన కూలీ లేరా?
ఆడ ఏడ మాకు టిప్పు టిప్పుగా 2000 అక్క మందా.
ఇంకా అట్ట అయిపోతుంది. ఇంకా కూలోళ్ళనైనా కూలోళ్ళను 15 మంది లేనిది ఒక ఎకరా కొయ్యిపోతుంది. వాళ్ళకి ఇంకా టాటర్ల బాడిగ, ఇది వాళ్ళ ఆటో బాడిగలన్నీ వాళ్ళు కోసినందుకు కానీ వాటికి ఒక 4000 దాకా వాళ్ళకి అవుతుంది కూలోళ్ళకి. మరి ఇంకా మేము మిగిలేదేంది తినేదేంది నైనా? అదేమో అంత పండినా పండకపోయినా కూలోళ్ళు పెట్టాము కోపి ఎత్తే ఇంక కోపిచ్చి వాళ్ళకేమో బాడిగలు కట్టాల్సిందే. ఇంకా మాకేం పైరేమో ఏం కాకపోయా. మరి దానికి ఏం చేయాలా?
మిల్లర్ బాడుకంటే గంటకు 1500 గంటకు తీసుకుంటారు. ఏం మిగలవులే రైతుకు, ఏం మిగలవు పాడు.
ఇంక మేము తినేది ఏందనైనా చేసేది ఏంది? అట్ట బీడా ముందు కోసేసినాం పైరేమో. మరి దానికి ఏం చేస్తారో చెయ్యండి అయ్యా మీరైనా.
సర్వరాబాదు. నేను వ్యవసాయం చేసుకుంటాను రైతు లెక్క. మినుము వేసిన 2 ఎకరాలు, పెట్టుబడి కూడా వచ్చేటట్లేదు. ఒక్కొక్క ఎకరాకు 30,000 దాకా పెట్టుబడి పెట్టినాము. తీర్మానంగా మినుము రాబోయే వరకు పంట తగ్గిపోయింది. అట్లా అవసరాలు పడుతున్నాం. మమ్మల్ని గవర్నమెంట్ ఎవరైనా స్పందించాలి. ఏ గవర్నమెంట్ ఉన్నా మమ్మల్ని పట్టించుకునేది లేదు. చెప్పు. అధికారులు స్పందించి మాలాంటి రైతులకి న్యాయం చేయాలి.
2000 రూపాయలు బుడ్డి మందు. ఎకరా వచ్చి 2 క్వింటాలు కాకపోయా. పైరు బండి రైతు ఏమి తిని పెద్దోళ్ళు అవ్వాలా? ఈ పైరు మీద ఆదాయం ఏమి లేకపోయా. ఏదన్నా ప్రభుత్వం అన్నా సాయం చేసి ఏదన్నా ఇది చేస్తే రైతులు ఒకరు కోలుకుంటారు.
కూలోళ్ళు బాడిగలు మంచి చెడ్డ పండినా పండకపోయినా.
కూలోళ్ళు ఒక కూలి బాడిగ ఆటో కొయ్యను పెట్టాలంటే ఆటో బాడిగ 1000 రూపాయలు, 1200, మనిషి కూలి 250 రూపాయలు. ఎకరా కొయ్యాలంటే 15 మంది ఎకరా కొయ్యలేకపోయారు. 6000 7000 కూలీలు అయిపోయా. ఏం రైతు ముందరకు వస్తాడు నాయన?
ఆడ చేసేదే లేదు మనం.
పెద్దోళ్ళు ఏమవుతారు? అది.